ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలోని చంద్రగిరి మండలం శేషాచలం అటవీ ప్రాంతం సరిహద్దుల్లో మూడు రోజులుగా గజరాజులు స్థానికులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. గురువారం తెల్లవారుజామున ఏ రంగంపేట పంచాయతీ పరిధిలోని రాగిమాకుల కుంట సమీపంలో గోవర్ధన్ పొలంలో చొరబడి వరి పంటను ధ్వంసం చేసినట్లు రైతు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ఏనుగుల గుంపు కళ్యాణ్ డ్యాం వైపు వెళ్లినట్లు వారు పేర్కొంటున్నారు. దీంతో ఆ ప్రాంత ప్రజలను అటవీ శాఖ అధికారులు అప్రమత్తం చేశారు. రాగిమాంకుల కుంట, దుర్గం ఎస్టీ కాలనీ వైపు ఏనుగుల గుంపు రాకుండా అటవీ సిబ్బంది బాణాసంచా కాల్చారు, డప్పులు వాయించారు. శ్రీనివాస మంగాపురం ఎస్టీ కాలనీ, నరసింగపురం పంచాయతీలోని సత్యసాయి ఎస్టీ కాలనీ, రామిరెడ్డిపల్లి పంచాయతీలోని వైకుంఠపురం ఎస్టీ కాలనీ, ఏ రంగంపేట పంచాయతీలోని ఎంయు విద్యా సంస్థల ప్రాంతం, రాగిమాకుల ఎస్టీ కాలనీ, దుర్గం ఎస్టీ కాలనీల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నాగపట్ల రేంజ్ ఫారెస్ట్ అధికారులు ఈ సందర్భంగా హెచ్చరించారు. రాత్రి వేళల్లో రైతులు పొలాలకు వెళ్ళకూడదని సూచించారు. ఏనుగుల ఉనికి గురించి తెలిస్తే వెంటనే వాట్సాప్ గ్రూప్ ద్వారా సమాచారం అటవీ శాఖ అధికారులకు అందించాలని వారు ఈ సందర్భంగా కోరుతున్నారు.